ఒక విషయాన్ని మీతో పంచుకుంటాను. ప్రపంచంలో ఉన్నటువంటి దేవుళ్ళు అనబడినటువంటి వారు చాలామంది ఉన్నారు, కానీ అవసరతలో కష్టంలో ప్రత్యక్షమయ్యేటువంటి దేవుడు ఒక్కడే దేవుడు అయినా యేసుక్రీస్తు ప్రభువారు. కొన్ని సందర్భాల్లో క్రైస్తవ జీవితంలో, మన జీవితంలో కూడా వచ్చినటువంటి గాయాలను బట్టో, శ్రమలను బట్టో, వేదనలను బట్టో, కుటుంబంలో వస్తున్నటువంటి పరిస్థితులు, ప్రతికూలమైన వాతావరణం బట్టో కొన్ని సందర్భాలు మనం ఏమనుకుంటామంటే, ఎవరూ కానరావట్లేదు, ఎవరూ ఆదుకోవట్లేదు, ఎవరూ సహాయం చేస్తలేదు, కనీసం నిన్ను నమ్ముకున్న దేవుడు కూడా నా చేతులు విడిచిపెట్టేశాడు, నన్ను అసలు పట్టించుకోవట్లేదని చెప్పేసి మనం బాధపడుతూ ఉంటాం. మీకు విషయం తెలుసా? దేవుడు ఎప్పుడు తన కార్యసిద్ధిని కలుగజేస్తాడంటే మనం నిస్సహాయ పరిస్థితిలో ఉన్నప్పుడే తన పనిని ప్రారంభిస్తాడు. ప్రభు మహిమ కలుగును గాక. ఎలాంటి పరిస్థితుల్లో? నిస్సహాయ పరిస్థితిలో ఉన్నప్పుడే. ఇప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దినచర్యలో, మన అనుదిన దినచర్యలో కొన్ని సందర్భాల్లో మన యొక్క లైఫ్ ఎలా ఉంటుందంటే, మన వల్ల అవుద్ది అనుకున్నప్పుడు దేవుడు ఇన్వాల్వ్మెంట్ ఉండదు. మన వల్ల పని అయిపోతుంది అనుకున్నప్పుడు దేవుడు ఇన్వాల్వ్మెంట్ ఉండదు. మన వల్ల అవదు, మన వల్ల కుదరదు, మన వల్ల జరగదు అనుకున్నప్పుడు మాత్రమే ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో సేవకులు ప్రార్థన చేసేటప్పుడు మీరు చేతులు పైకెత్తండి చెప్పేసి ఎందుకంటారంటే, ప్రభువా నేను నిస్సహాయ పరిస్థితుల్లో ఉన్నాను, నేను నా వల్ల ఏమి చేయలేను, నీ వల్ల మాత్రం ఏదైనా జరుగుద్ది అని తెలియడానికి మాత్రమే చేతులు పైకెత్తుతాం మనం. అర్థమైందా? బైబిల్ గ్రంథంలో కూడా చాలా సందర్భాల్లో కొన్ని సిచ్యువేషన్స్ మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు వారి వల్ల కాని పరిస్థితిలో ఇంకా లైఫ్ ముగించబడింది, జీవితం అయిపోయింది, మరణం ప్రాప్తించింది, ఈ కష్టంలో తేరుకోవడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అనుకున్న సందర్భాల్లో దేవుడు సమయానికి ప్రత్యక్షమై, సకాలంలో ప్రత్యక్షమై, ఆయన ఇన్వాల్వ్ అయి తను చేసినటువంటి కార్యాలు, అద్భుతాలు మామూలు కార్యాలు కావు. ప్రభు మహిమగలుని గాక. హల్లెలూయా. అందులో కొన్ని విషయాలు మీతో పంచుకున్న చాలా జాగ్రత్తగా మనము విందాం. నిర్గమకాండం 14వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చదువుకుందాం. నిర్గమకాండం 14వ అధ్యాయము 21వ వచన భాగాన్ని చదువుకున్న వాక్య భాగం. మోసే సముద్రం వైపు తన చెయ్యి చాపగా యెహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పుగాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరు నేలగా చేసెను. విచిత్రం ఏంటంటే, ఐగుప్తు దేశంలో 430 సంవత్సరాలు బానిసలుగా ఉన్నప్పుడు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలు విడిపించబడినప్పుడు ఏమైంది తెలుసా? దేవుడు మోషే ద్వారా చెప్పాడు, మీరు ఈ దేశాన్ని విడిచిపెట్టి వచ్చేయమని చెప్పేసి. అయితే యాక్చువల్లీ మీరు ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేలు దేశానికి రావడానికి అది కొన్ని రోజులు మాత్రమే, కొద్ది టైం మాత్రమే పడుతుంది. 40 సంవత్సరాలు వీరు ప్రయాణం చేయడానికి ఇటు నుంచి తిప్పుకుంటూ వచ్చి దేవుడు వారు నడిపించేటువంటి ప్రయత్నంలో ఏమైంది తెలుసా? వారు అవతల ఒడ్డుకి కనాను అనే ప్రాంతానికి వెళ్ళడానికి, దేశానికి వెళ్ళడానికి వీరికి అడ్డుగా వచ్చిందంటే ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చేసింది. వెనక చూస్తేనేమో ఫరో సైన్యం తరుముకుంటూ వచ్చేస్తుంది. ఇజ్రాయేల్ వెళ్ళిపోతా ఉంటే ఫరో తట్టుకోలేక వారిని తరిమి పట్టుకొని తీసుకుంటారని చెప్పేసి ఫరో ఆజ్ఞ జారీ చేస్తే ఈ సైనికులందరూ రథాల మీద వచ్చేస్తా ఉంటే ఈ ఇజ్రాయేల్ అందరూ కూడా మోషే మాట విని వచ్చేసి వారు ప్రయాణంలో అరణ్యంలో వారు నడుచుకుంటూ వెళ్తా ఉన్న తరుణంలో వెనక చూస్తున్న వారు తరుముకుంటూ వస్తా ఉన్నప్పుడు ఇజ్రాయేల్ ముందు భాగాన ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చేసింది. ఆ ఎర్ర సముద్రమే వారికి అడ్డుగా వచ్చేసింది. అడ్డుగా వచ్చేస్తే వీరు ఈ ఒడ్డు నుంచి అవతల ఒడ్డుకి వెళ్ళాలంటే చాలా అసాధ్యమైన పని, కష్ట కష్ట పరిస్థితి ఏర్పడింది, మునిగిపోతారు. వెనక్కి వెళ్దాం అనుకుంటే వాళ్ళు పట్టుకొని చంపేస్తారు, ముందుకు వెళ్దాం అనుకుంటేనేమో ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చేసింది. ఏం చేయాలి? మనిషిగా వారు స్వతహాగా ప్రయత్నం చేస్తే వారు ప్రయత్నంలో కొంత దూరం వారు ప్రయాణించి వచ్చారు. మనుషులుగా వారి జ్ఞానాన్ని ఉపయోగించినా, వారి తెలివితేటలు ఉపయోగించినా, వారి బలాన్ని ఉపయోగించినా, వారి బుద్ధిని ఉపయోగించినా సముద్రమును దాటి అవతలకి వెళ్ళగలుగుతారా? ఏమైనా పడవలు ఉన్నాయా అప్పుడు వీళ్ళకి? పడవలు కూడా లేవు. అవతల ఒడ్డుకి వెళ్ళాలంటే ఎలా? వెనక్కి వెళ్తేనేమో చంపేస్తారు, ఎదురుకు వెళ్తేనేమో సముద్రంలో మునిగిపోతాం. దేవుడు చెప్పాడు మిమ్మల్ని తీసుకుని వెళ్తానని. దేవుడు చెప్పడం బట్టి కదా చెప్పాడు, కానీ సముద్రం అడ్డుగా వచ్చేసింది. ఎలా తీసుకుని వెళ్తాడు దేవుడు? ఎలా తప్పించగలుగుతాడు దేవుడు? దేవుడు అయితే తీసుకుని వెళ్తాడు, సముద్రం అడ్డుగా వచ్చేసింది. ఎలా తప్పించుకుని వెళ్తాడు దేవుడు? ఒక ప్రశ్న వారికి మొదలైందనమాట. అప్పుడు మోషే కర్ర పట్టుకున్న చేతులు పైకెత్తి ప్రార్థన చేయడం స్టార్ట్ చేశాడు. దేవుడు బలమైన సుడిగాలు రప్పించగా సముద్రము రెండు పాయలైపోయింది.